ఒక రెండు మాటలు మాట్లాడదాం అనుకుంటున్నా దేశం గురించి. దేశం మందే కదా అమ్మగారు, అది చూస్తా ఉండండి, మీరు అది చూడండి, మీరు అది చూస్తూ మాట్లాడండి. ఈ దేశం మందేనా? ఈ దేశం మందేనా? మందే. ఓటేసారా? ఓటేసారా? డబ్బు తీసుకొని వేయమాకండి. అలా ఎవరైనా వేస్తే వాళ్ళకి చెప్పండి, దేశం సర్వనాశనం అవుతుంది. కర్ణాటకలో ధర్మస్థల అనే ఒక ట్రస్ట్ ఐదు వందల మంది, సుమారు ఐదు వందల మంది స్త్రీలు అత్యాచారం చేసి పూడ్చిపెట్టారు. దాని గురించి ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నించలా. ఎలక్షన్ ముందు నలభై వేల మంది స్త్రీలు కనబడలేదు, మిస్సింగ్ అట్లని డైలాగులు కొట్టారు కదా, మరి ఇప్పుడు ప్రశ్నిస్తాడు ఆయన? మరి మీరు సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్కి లేఖ రాయండి, న్యాయం చేకూర్చమని ఆడపిల్లలకి. మీ బిడ్డ అయితే మీరు తట్టుకోగలరా? అతి ఘోరంగా చంపి పూడ్చిపెట్టారు, న్యాయం చేయాలా లేదా? అది మీరు కూడా వచ్చేసి అందరూ ఈ మీడియా మూలంగా అన్నా చెప్పండి, నలుగురికి డబ్బులకి ఓటు అమ్మమాకని చెప్పండి, నీతికి నిజాయితీకి ఓటేయమని చెప్పండి, పథకాలకు ఓటేయమాకండి, వ్యక్తికి వ్యక్తిత్వానికి ఓటేయండి. సరేనా? నేను చెప్పింది న్యాయమా కాదా?
న్యాయమే.
ఓకే, వందే మాతరం.